ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. ఈరోజు మనం సేంద్రియ వ్యవసాయంలో అత్యంత సులభతరమైన విధానాలు మరియు తక్కువ ఖర్చుతోటి సేంద్రియ వ్యవసాయం చేయటానికి అనువైన ఉత్పత్తుల గురించి తెలుసుకుందాము. వాటిలో ప్రధానంగా డాక్టర్ కిషన్ చంద్ర గారి ఇన్నోవేటివ్ ఆర్గానిజమ్స్, ఆయన తయారు చేసిన ఆర్గానిజమ్స్ అంటే సూక్ష్మజీవులు అనేవి దేశంలో ఉన్న ఏ పంట పండించే రైతుకైనా కానీ తక్కువ ఖర్చులో మంచి దిగుబడులు సాధించడానికి ఉపయోగపడే కిషన్ చంద్ర గారి ఉత్పత్తులు ప్రథమంగా చెప్పుకోవాలి. సేంద్రీయ వ్యవసాయంలో తక్కువ ఖర్చులో రైతుకి అనుకూలమైన విధానం అంటే డాక్టర్ కిషన్ చంద్ర గారి ఉత్పత్తులు అని చెప్పుకోవచ్చు. ఆ ఉత్పత్తుల గురించి ఈరోజు చర్చించుకుందాం. ఇప్పుడు కొత్తగా పంటలు వేస్తున్నాం కాబట్టి దేశంలో ఉన్న అన్ని రకాల పంటలకి ఈ ఉత్పత్తులు ఉపయోగపడతాయి. ఒక పంట అనేది లేదు, రైతు పండించే ప్రతి పంటకి కూడా ఈ ఉత్పత్తుల అవసరము, ఆవశ్యకత చాలా ఉంది. దాని గురించి చర్చించే ముందు నేను సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకాన్ని నేను స్వీయ అనుభవంతో రచించాను. ఈ పుస్తకం సేంద్రీయ వ్యవసాయం చేసుకునే రైతులకి ఒక దిక్సూచిలాగా ఉంటుంది. ఇందులో డాక్టర్ కిషన్ చంద్ర గారి ఉత్పత్తుల గురించి, ఈ పుస్తకం రచించే నాటికి ఆయన ఉత్పత్తుల గురించి కొన్ని ఉత్పత్తుల గురించి ఇందులో ఇవ్వటం జరిగింది. NWDC, owdc, గాఢ గోమూత్రం ఈ ఉత్పత్తుల గురించి ఇందులో డీటెయిల్డ్గా ఈ ఉత్పత్తుల ద్వారా నువ్వు పంటల్లో ఎదుగుదలని, తెగుళ్ళని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు, పురుగులను ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది ఒక పదమూడు పద్నాలుగు పేజీలు లిటరేచర్ దీంట్లో రాయటం జరిగింది. కాబట్టి ఈ సేంద్రీయ వ్యవసాయం చేయాలనుకునే రైతులు, ఈ పుస్తకం కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ స్క్రోల్ అవుతాయి, ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు డాక్టర్ కిషన్ చంద్ర గారి ఉత్పత్తుల గురించి చర్చించడం మొదలు పెడితే, మొదట డాక్టర్ కిషన్ చంద్ర గారు owdc కల్చర్ అనేదాన్ని రిలీజ్ చేశాడు త్రీ ఇయర్స్ బ్యాక్. తర్వాత గాఢా గోమూత్ర అని ఒక ఉత్పత్తిని రిలీజ్ చేశాడు టూ ఇయర్స్ బ్యాక్. ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ NWDC అనే కల్చర్ని రిలీజ్ చేశాడు. జస్ట్ ఒక వన్ వీక్ బ్యాక్, ఒక వారం రోజుల బ్యాక్ వ్యామ్ మైకోరైజా అనే ఫంగస్ ని రిలీజ్ చేశాడు. ఇప్పుడు వన్ బై వన్ ఒక్కొక్క ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు owdc కల్చర్ అనేది ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ అనేది భూమిలో ఉన్న సూక్ష్మజీవుల శాతాన్ని పెంచుకోవటం కోసం, పంటలో అధిక దిగుబడులు తీసుకొచ్చుకోవటం కోసం, పంటకే రోగ నిరోధక శక్తి పెంచుకోవటం కోసం, తర్వాత తెగుళ్ల బారి నుంచి కాపాడుకోవటం కోసం, భూమిని సారవంతం చేసుకోవటం కోసం ఈ owdc అనేది ఎంతగానో ఉపయోగపడింది. తర్వాత దీన్ని ఫర్మెంటేషన్ మెథడ్ ఆల్రెడీ మనం గత ఆరు నెలల క్రితము ఒక ఇరవై ముప్పై వీడియోస్ owdc, NWDC గురించి చేయటం జరిగింది. ఒకసారి మన ఛానల్లో పోయి owdc, NWDC అండ్ కల్చర్స్ ఎలా తయారు చేసుకోవాలనే వీడియోస్ సెర్చ్ చేస్తే ఆ వీడియోస్ అన్నీ వస్తాయి, చూసుకోండి. అయినా కానీ నేను బ్రీఫ్గా ఒక్కొక్క ఉత్పత్తి గురించి ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ చెప్తాను. ఈ owdc కల్చర్ అనేది రెండు వందల లీటర్ల వాటర్కి ఒక కేజీ బెల్లం తీసుకొని ఈ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ దాంట్లో పోసి ఐదు నుంచి పది రోజులు ఫర్మెంటేషన్ చేయాలి. ఫర్మెంటేషన్ చేసిన తర్వాత భూమికి కానీ పంటకి కానీ పిచికారీ చేసుకోవచ్చు. పంట పైన పిచికారీ చేసుకోవచ్చు, భూమికి ఇచ్చుకోవచ్చు. అయితే పది రోజుల తర్వాత నువ్వు ఇదే కల్చర్ని ఒక సంవత్సరం పాటు వాడుకోవాలనుకుంటే రెండు వందల లీటర్లు పది రోజులు ఫర్మెంటేషన్ చేసిన రెండు వందల లీటర్ల నుంచి టెన్ పర్సెంట్ అంటే ఇరవై లీటర్లు పక్కకు తీసి దానికి మళ్ళా ఒక కేజీ బెల్లం యాడ్ చేసి నూట ఎనభై లీటర్ల నీళ్లు పోసినట్లయితే మళ్ళా వారం పది రోజులకి మళ్ళా కల్చర్ తయారైద్ది. అలా నువ్వు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు five days five days five to seven days ten days fermentation పెట్టుకుంటా ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లకి భూమికి ఇచ్చుకోవచ్చు, పంట పైన పిచికారీ చేసుకోవచ్చు. అయితే పంట భూమికి ఇచ్చేటప్పుడు ఏ విధమైన ఇబ్బంది ఉండదు, కానీ పంట మీద పిచికారీ చేసేటప్పుడు మట్టుకి కాన్సన్ట్రేషన్ ఎలా కొట్టుకోవాలి ఏంది అనేది మనం ఇంతకుముందు వీడియోస్లో చెప్పాము, దాన్ని ఫాలో కాండి, ఆ వీడియోస్ చూసి తెలుసుకోండి. తర్వాత గాఢ గోమూత్రం అనేది ఇది మనం ఏదైతే పంట మీద పిచికారీ చేస్తున్నామో కెమికల్ రసాయన మందులు కానీ, పురుగు మందులు కానీ, తర్వాత తెగులు మందులు కానీ, ఆర్గానిక్ మందులు కానీ, బ్యాక్టీరియాలు కానీ, ఫంగస్లు కానీ ఏమి పిచికారీ చేసినా పంటపై వచ్చిన తెగుళ్ళని పురుగుల్ని అరికట్టడం కోసం, పిచికారీ చేసే యొక్క మందు పనితనాన్ని మెరుగుపరచడం కోసం ఈ గాఢ గోమూత్రం అనేది చాలా ఉపయోగపడిద్ది. దీన్ని ఎలా వాడుకోవాలంటే, ఒకవేళ రేపు నువ్వు ఏ రసాయన మందులైనా ఆర్గానిక్ మందులైనా రేపు ఒక ఎకరానికి నువ్వు మందు పిచికారీ చేయాలంటే ఈ గాఢ గోమూత్రాన్ని రెండు వందల లీటర్ల నీళ్ళలో పన్నెండు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల ముందు నీళ్ళలో పోయాలి. పోసి నానిన తర్వాత నువ్వు ఏ మందు అయితే కొట్టాలనుకుంటున్నావో ఆ మందు డోసు, ఆ కంపెనీ చెప్పిన డోసు ఒక ఎకరానికి సపోజు ఏదైనా ఒక తెగులు మందు ఒక ఎకరానికి ఒక లీటర్ అని చెప్తే అందులో థర్టీ పర్సెంట్ తక్కువ చేసి అంటే ఏడు వందల ఎంఎల్ పోసి ఈ గాఢ గోమూత్రం కలిపిన వాటర్ తోటి కలిపి స్ప్రే చేయటం ద్వారా ముప్పై శాతం మందు ఖర్చు తగ్గిద్ది. ప్లస్ మొక్కకి మంచి ఎదుగుదలని ప్రేరేపించిద్ది. ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ బాగా ఎదుగుదలని ప్రేరేపించడానికి ఇది ఉపయోగపడిద్ది.
ఇది సింగిల్ యూజ్, ఇది రీకల్చర్ చేయటానికి రాదు, మళ్ళా మళ్ళా తీసి రీకల్చర్ చేయటానికి ఉపయోగపడదు. ఒక్కసారి నువ్వు ఒక ఎకరానికి కొట్టుకోవాలంటే ఒక డబ్బా అయిపోయింది, మళ్ళా నెక్స్ట్ టైం కొట్టుకోవాలంటే మళ్ళా కొనుక్కోవాల్సింది. ఇది సింగిల్ యూజ్, రీకల్చర్కి పనిచేసేది కాదు. తర్వాత NWDC ద్రావణం. ఇది వచ్చేసరికి Dr.kishanchandra's గారు పంటల్లో వచ్చే పురుగు ఉధృతిని నివారించడం కోసం ఈ కల్చర్ని డెవలప్ చేయడం జరిగింది. దీన్ని ఏం చేయాలంటే రెండు వందల లీటర్ల నీళ్లు తీసుకొని అందులో రెండు కేజీలు బెల్లం వేసి ఈ టీఎంఎల్ బాటిల్ దాంట్లో పోసి ఇరవై రోజులు ఫర్మెంటేషన్ చేయాలి. ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు ఫర్మెంటేషన్ చేసుకోవాలి. ఇలా ఫర్మెంటేషన్ చేసిన తర్వాత ఇరవై రోజు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత నువ్వు మళ్ళా రీకల్చర్ చేసుకోవాలంటే టెన్ పర్సెంట్ అంటే ఇరవై లీటర్లు పక్కకు తీసుకొని దాంట్లో మళ్ళా ఒక రెండు కేజీలు బెల్లం వేసి నూట ఎనభై లీటర్లు వాటర్ పోసి మళ్ళా ఇరవై ఐదు రోజులు ఫర్మెంటేషన్ చేయాలి. ప్రతి ఫర్మెంటేషన్ కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు ఫర్మెంటేషన్ చేయాలా. ఇది ఐదు రోజులు, వారం రోజులు, పది రోజుల్లో అయ్యే పని కాదు. ప్రతి ఫర్మెంటేషన్ కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల పాటు ఫర్మెంటేషన్ చేసుకోవాలి. దీన్ని ప్రధానంగా పంట మీద పిచికారీ చేయటం కోసం ఉపయోగించండి. భూమికి కూడా ఇచ్చుకోవచ్చు. అయితే భూమికి ఇచ్చుకునేటట్లయితే యాజ్ it is గా ఉన్న కల్చర్ని నీళ్ళలో కలిపి భూమికి ఇచ్చుకోవచ్చు. అదే పంట మీద పిచికారీ చేయాలనుకుంటే ఇరవై ఐదు రోజులు ఫర్మెంటేషన్ అయిన కల్చర్కి రెండు కేజీలు సున్నం తీసుకొని దాన్ని ఒక పది లీటర్ల వాటర్లో డిజాల్వ్ చేసుకొని కలుపుకొని ఆ సున్నంలో ఉన్న రాళ్ళు రప్పలు రాకుండా వడపోసుకొని ఆ వాటర్ని ఈ రెండు వందల లీటర్ల నీళ్ళల్లో పోసి కలుపుకొని పంట మీద పిచికారీ చేయాలి. ఇది ప్రొసీజర్. సున్నం నీళ్లు కలిపిన ద్రావణము మళ్ళా రీకల్చర్కి పనిచేసిద్దా అని డౌట్స్ రైతులకి. అలా పనిచేయదండి. సున్నం నీళ్లు కలిపితే అది రీకల్చర్కి పనిచేయదు. నువ్వు సున్నం నీళ్లు కలపక ముందే కల్చర్ పక్కకు తీసుకొని మిగిలిన ద్రావణంలో సున్నం నీళ్లు కలుపుకొని పంట మీద పిచికారీ చేయాలి. ఒకవేళ సున్నం నీళ్లు కలిపాము, కలిపిన తర్వాత నాకు ఈరోజు ముందేయాలనుకుంటున్నా, ఈరోజు కుదరలేదు, ఎన్ని రోజులు అలా ఉంటుంది, ఎన్ని రోజుల వరకు దాని పనితనం పంట మీద చూపిస్తుంది మనం పంటకి పిచికారీ చేసినప్పుడు అంటే సున్నం నీళ్లు కలిపిన తర్వాత పది రోజుల లోపల ఎప్పుడైనా కొట్టుకోవచ్చు. పది రోజులకు మించకుండా ఎప్పుడైనా కొట్టుకోవచ్చు. నువ్వు ఎంత తొందరగా కొట్టుకుంటే అంత పనితనం బాగుంటుంది, దాని పనితనం. NWDC కల్చర్ గురించి, ఈ NWDC కల్చర్ స్ప్రే చేయటం వల్ల మొక్క ఎదుగుదల బ్రహ్మాండంగా ఉంటుంది. మొక్కకు కావలసిన ఎంజైమ్స్ అన్నీ కూడా ఈ కల్చర్లో దొరుకుతాయి, ఎమినో యాసిడ్స్ దొరుకుతాయి, తర్వాత ప్రోబయాటిక్స్ కూడా మొక్కలకు దొరుకుతాయి. ప్రోబయాటిక్స్ కూడా ఈ NWDC కల్చర్ ద్వారా మొక్కలకి దొరికిద్ది. తర్వాత ఇది కాకుండా ఇప్పుడు రీసెంట్గా one week back VAM mycorrhiza అనేది డాక్టర్ కిషన్ చంద్ర గారు రిలీజ్ చేయడం జరిగింది. దీని గురించి చెప్పాలనుకుంటే కిషన్ చంద్ర గారి ఉత్పత్తులు ఏవైనా కానీ ప్రపంచ మార్కెట్లో ఒక సంచలనం. ఈ దేశ మార్కెట్ కాదు, ఈ రాష్ట్ర మార్కెట్ కాదు, ఈ జిల్లా మార్కెట్ కాదు, ప్రపంచ మార్కెట్లో ఒక సంచలనం ఇవి ఈ ఉత్పత్తులు. ప్రపంచవ్యాప్తంగా ఈ వ్యామ్ అనేది రీకల్చర్ చేసే వ్యవస్థ ఇంతవరకు ప్రపంచంలో లేదు. రీకల్చర్ అంటే మనం బెల్లం నీళ్లలోనో ఇలాంటి వాటిల్లోనూ ఫుడ్ ఇచ్చి రీకల్చర్ చేసే వ్యవస్థ లేదు. ఈ వ్యామ్ని మొక్కల వేళ్ల ద్వారా వృద్ధి చేయించి దాని నుంచి కల్చర్ తీసి రైతులకి ఇవ్వటమే కానీ ఒకసారి తీసిన వ్యామ్ని మొక్కతో సంబంధం లేకుండా లిక్విడ్స్ ఫుడ్ ఇచ్చి రీకల్చర్ చేసే ప్రొసీజరు ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఇప్పటి వరకు లేదు. కానీ డాక్టర్ కిషన్ చంద్ర గారు సేమ్ ఫుడ్ ఇచ్చి రీకల్చర్ చేసే వ్యామ్ని మార్కెట్లోకి తీసుకొచ్చాడు. ఇది ఒక సంచలనం. ఈ వ్యామ్ని అసలు ఈ వ్యామ్ వల్ల ఉపయోగం ఏంది? ఈ మైకోరైజా, వ్యామ్ అంటే మైకోరైజా, ఇది దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఈ వ్యామ్ అనేది మొక్క వేరు వ్యవస్థ లోపల ఎస్టాబ్లిష్ అయ్యి కణజాలం లోపల వేరు కణజాలంలో వృద్ధి చెంది మొక్కకు కావలసిన సకల పోషకాలని ఒక సిస్టమ్ ప్రకారం అందించడానికి ఇది ఉపయోగపడిద్ది. మరియు బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు మొక్కకు కావలసిన నీటిని పది పదిహేను అడుగుల లోపల ఉన్న వాటర్ను కూడా ఈ వ్యామ్ ఫంగస్ మొక్కల వేళ్లలో ఉండటం వల్ల ఫీడర్ రూట్స్ని ఎక్కువ దూరం తీసుకెళ్ళి నీటి లభ్యత ఎక్కడ ఉందో అక్కడ వరకు ఈ ఫీడర్ రూట్స్ని తీసుకెళ్ళి మొక్కకు కావాల్సిన వాటర్ని అందించడానికి ఈ వ్యామ్ అనేది చాలా సహాయపడిద్ది. దీంతో పాటు మొక్క ఆరోగ్య స్థితిగతులను భూమి నుంచి వచ్చే తెగులు కారక సూక్ష్మజీవుల నుంచి మొక్కని నిరంతరాయంగా కాపాడటానికి ఒక రక్షణ వ్యవస్థలాగా ఈ వ్యామ్ ఉపయోగపడింది. తర్వాత దీన్ని ఎలా కల్చర్ చేసుకోవాలి అనుకుంటే ఇది నలభై ఒక్క గ్రాముల ప్యాకెట్. నేనేం చేయాలంటే ఫస్ట్ రెండు వందల లీటర్ల నీళ్లు తీసుకోవాలి. నీళ్లు తీసుకున్న తర్వాత దాంట్లో ఒక్క లీటర్ owdc వాటర్, అంటే మనం చెప్పాం కదా ఈ ఓడబ్ల్యూడిసిని కల్చర్ చేసుకోవటం, రెండు వందల లీటర్ల నీళ్ళల్లో ఒక కేజీ బెల్లం వేసి ఒక వారం నుంచి పది రోజులు ఇది ఒక బాటిల్ పోసి వారం నుంచి పది రోజుల నుంచి కల్చర్ చేసుకోవాలని చెప్పాం కదా. ఇందులో నుంచి ఈ కల్చర్ చేసుకున్న రెండు వందల లీటర్ల నుంచి ఒక్క లీటర్ owdc కల్చర్ని ఈ డబ్బాలో పోయాలి, రెండు వందల లీటర్ నీళ్ళలో పోయాలి. దానికి రెండు కేజీల బెల్లాన్ని యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఒక గంట నుంచి రెండు గంటలు టైం ఇవ్వాలి. గంట నుంచి రెండు గంటలు టైం ఇచ్చిన తర్వాత ఈ వ్యామ్ ప్యాకెట్ని చించేసి ఆ డబ్బాలో పోయాలి. పోసి ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం తిప్పాల మస్ట్ అండ్ షుడ్గా. ఇరవై రోజులు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత వ్యామ్ ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యింది, వ్యామ్ తయారైంది. దాంట్లో రెండు వందల లీటర్లు నీళ్ళు. ఈ వ్యామ్ అనేది ప్రధానంగా భూమికి నీటి ద్వారా ఇవ్వటం ద్వారా వేరు వ్యవస్థ వృద్ధి చెంది నీకు తక్కువ మోతాదు బలాలు ఇచ్చినప్పటికీ మంచి దిగుబడి సాధించడానికి, రోగ మొక్కల్లో రోగ నిరోధక శక్తి పెంచడానికి ఈ వ్యామ్ చాలా ఉపయోగపడింది. తర్వాత దీన్ని రీకల్చర్ ఎలా చేసుకోవాలి అంటే, ఫస్ట్ టైం కల్చర్ చేసినప్పుడు మట్టికి ఇరవై రోజులు ఉంచాలి. ఆ తర్వాత ఆ రెండు వందల లీటర్ల డ్రమ్ములో నుంచి టెన్ పర్సెంట్ మెటీరియల్ బయటికి తీసుకొని, అంటే ఇరవై లీటర్లు తీసుకొని దానికి మళ్ళీ రెండు కేజీలు బెల్లం కలిపి మళ్ళీ తిప్పాలి. తిప్పితే నెక్స్ట్ టైం సెకండ్ జనరేషన్ వచ్చేసరికి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఉంచాలి. ఫస్ట్ జనరేషన్ మట్టుకి ఇరవై రోజులు ఉంచాలి. రెండో సెకండ్ జనరేషన్ వచ్చేసరికి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంచాలి. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంచిన తర్వాత మళ్ళీ దాంట్లో ఒక టెన్ పర్సెంట్ పక్కకు తీసుకొని మిగిలిన దాన్ని భూమికి పంపించుకోవాలి. థర్డ్ జనరేషన్కి వచ్చేసరికి సేమ్ ఆ ఇరవై లీటర్ల వాటర్కి మళ్ళా రెండు వందల లీటర్లు నీళ్ళు వేయాలి, రెండు కేజీలు బెల్లం వేయాలి. వేసిన తర్వాత టెన్ డేస్, థర్డ్ టైంకి వచ్చేసరికి టెన్ డేస్. ఇక ప్రతి సైకిల్ కూడా టెన్ డేస్ ఉంచుకుంటూ ఫర్మెంటేషన్ చేసుకుంటూ భూమికి ఇచ్చుకోవచ్చు. ఒక పంటకి ఎన్నిసార్లు ఇవ్వాలి అంటే మ్యాక్సిమం నువ్వు ఒక యాభై లీటర్ల లెక్కన ఒక సైకిల్కి ఒకసారి నువ్వు ఒక యాభై లీటర్లకి లెక్కన ఇస్తే కనుక ఫోర్ టైమ్స్ ఇస్తే ఎనఫ్ పంటకి. ఒక పంట కాలంలో వన్ మంత్ లోపల, టూ మంత్స్ లోపల నీకు నువ్వు వేసుకునే పంట దీర్ఘకాలిక పంట లేకపోతే స్వల్పకాలిక పంట అనేది చూసుకొని ఒక ఎకరానికి రెండు వందల లీటర్ల కల్చర్ ఇస్తే ఎనఫ్, మళ్ళా మళ్ళా ఇచ్చే అవసరం ఉండదు. ఇంకా నీకు మంచి గ్రోత్, పంటలో మంచి దిగుబడి సాధించుకున్నాలి అంటే ఎన్నిసార్లు ఇచ్చినా ఏమీ కాదు. లిమిటెడ్ లిమిటేషన్ చెప్పాలన్నప్పుడు ఒక టూ హండ్రెడ్ లీటర్ వాటరు ఒక ఎకరానికి వ్యామ్ ఇచ్చినట్లయితే అది రెండు కిస్తీలుగా కానీ, మూడు కిస్తీలుగా కానీ, నాలుగు కిస్తీలుగా కానీ, ఒక కిస్తీగా కానీ ఇచ్చినట్లయితే ఆ పంట కాలానికి ఆ పంటకి సరిపోయింది. ఇంకా నీకు మోర్ ఎఫెక్టివ్గా ఉండాలి అని అనుకుంటే నువ్వు ఎన్నిసార్లు అయినా ఇచ్చుకోవచ్చు, దానికి లిమిటేషన్ అంటూ ఏమీ లేదు. కాబట్టి డాక్టర్ కిషన్ చంద్ర గారి ఉత్పత్తుల్ని ప్రతి రైతు ఉపయోగించి తక్కువ ఖర్చులో వ్యవసాయం చేసుకొని, సేంద్రీయ వ్యవసాయం చేసుకొని అధిక లాభాలు పొందటానికి డాక్టర్ కిషన్ చంద్ర గారి ఉత్పత్తులు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ ఉత్పత్తులు కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ కింద ఈ వీడియోలో మన ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవాలి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.